ఈ నెల 23వ తారీఖు నుంచి 29వ తారీఖు వరకు కామ్రేడ్స్ భగత్ సింగ్, రాజ్గురు, సుఖ్దేవ్ల 94వ వర్ధంతి సందర్భంగా డెమోక్రటిక్ స్టూడెంట్స్ అసోసియేషన్ రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో 23వ తారీఖు నుంచి 29వ తారీఖు వాళ్ళ యొక్క వర్ధంతి వారోత్సవాలు నిర్వహించాలని డెమోక్రటిక్ స్టూడెంట్స్ అసోసియేషన్ రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా ఈరోజు Arts College, Osmania University Arts College ముందట పోస్టర్ ఆవిష్కరణ చేయడం జరిగింది. 94 సంవత్సరాల వాళ్ళ మరణించినా కూడా వాళ్ళ యొక్క మరణాన్ని మనం ఎందుకు గుర్తు చేసుకోవాలి, వాళ్ళ త్యాగాలను ఎందుకు గుర్తు చేసుకోవాలి, వాళ్ళు ఈ సమాజం కోసం ఏం సందేశం ఇచ్చారనే దానిపైన వాళ్ళని గుర్తు చేసుకుంటూ ఈ యొక్క సమాజంలో ఉన్న ప్రస్తుత యువతరానికి వాళ్ళు ఇచ్చిన సందేశాన్ని మేము సమాజంలో తెలపాలనే కార్యక్రమంతో ఈ యొక్క వర్ధంతి కార్యక్రమాలు మేము వారం రోజులు తీసుకోవడం జరిగింది. దాదాపు 94 సంవత్సరాల కింద మన దేశాన్ని బ్రిటిష్ వాళ్ళు పరిపాలిస్తున్నప్పుడు సామ్రాజ్యవాద దోపిడీకి వ్యతిరేకంగా, పెట్టుబడిదారికి వ్యతిరేకంగా కామ్రేడ్ భగత్ సింగ్, రాజగురు, సుఖ్దేవ్లు ఆనాడు బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా పోరాడి ఉరుకంబాని ముద్దాడి వాళ్ళు వాళ్ళు వాళ్ళ యొక్క జీవితాలను వాళ్ళ యొక్క త్యాగాన్ని దేశం కోసం అర్పించిళ్ళు. వాళ్ళ యొక్క త్యాగాలను, వాళ్ళ యొక్క ఆశయాన్ని మనం స్ఫూర్తిగా తీసుకొని ఈరోజు విద్యార్థులుగా మనం ఈ యొక్క సమాజానికి మనం చదువుతూ వాళ్ళ యొక్క త్యాగాలను మనం సమాజానికి గుర్తు చేయాల్సిన అవసరం ఉన్నది. అదేవిధంగా ఇప్పుడున్న ప్రస్తుతం యొక్క ప్రభుత్వాలు కానీ, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కానీ విద్యను మొత్తం పెట్టుబడిదారికి, కార్పొరేట్ ప్రైవేటీకరణకు మొత్తం వాళ్ళు ఇచ్చేస్తున్నారు. కాబట్టి మనం వారికి వ్యతిరేకంగా పోరాడాలి. కేంద్ర ప్రభుత్వం గతంలో వచ్చిన బీజేపీ ప్రభుత్వం కానీ, అంతకుముందు ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం కానీ న్యూ ఎడ్యుకేషన్ పాలసీ తోటి విద్యా వ్యవస్థను మొత్తం ప్రైవేటీకరణకు, కార్పొరేటీకరణ తీసుకొస్తున్నది. ప్రభుత్వ యూనివర్సిటీలను నిర్వీర్యం చేస్తూ మొత్తం ప్రైవేట్ యూనివర్సిటీలను తీసుకొచ్చి ఒక విదేశీ కార్పొరేటీకరణకు యూనివర్సిటీలను కట్టబెడుతున్నారు. గతంలో ఒక 1970-80 సంవత్సరంలో ప్రభుత్వ పాఠశాలలో కానీ, కళాశాలలో కానీ, యూనివర్సిటీలో కానీ పూర్తి విద్య ఉచితంగా ఉండేది. ఇప్పుడు యూనివర్సిటీలలో విద్య మొత్తము ప్రైవేటీకరణ, కార్పొరేటీకరణ అయిపోయింది. ఈ న్యూ ఎడ్యుకేషన్ పాలసీ తోటి కేంద్ర ప్రభుత్వం విద్యను మొత్తం కాషాయీకరణ చేసే ప్రయత్నం చేస్తున్నది. ఈ యొక్క మనువాదాన్ని, రాజ్యాంగాన్ని తుడిచిపెట్టి మనువాదాన్ని తీసుకొచ్చే కుట్ర చేస్తున్నది. కాబట్టి ఈ న్యూ ఎడ్యుకేషన్ పాలసీని మనం వ్యతిరేకించాల్సింది. ప్రభుత్వ విద్యను బలోపేతం చేయడం కోసం డెమోక్రటిక్ స్టూడెంట్స్ అసోసియేషన్ ప్రయత్నం చేస్తుంది. అందులో భాగంగా ఈ యొక్క 23వ తారీఖు నుంచి 29వ తారీఖు వరకు డెమోక్రటిక్ స్టూడెంట్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా భగత్ సింగ్, రాజగురు, సుఖ్దేవ్ల వర్ధంతిలోను వాళ్ళ యొక్క త్యాగాలను తెలియజేస్తూ ప్రస్తుతం విద్యార్థులు ఈ యొక్క ప్రభుత్వ విద్యను బలోపేతం చేయడానికి, విద్యను కార్పొరేటీకరణకు వ్యతిరేకంగా ఏ విధంగా పోరాడాల్సిన అంశాలపై ఈ వారం రోజులు మేము కార్యాచరణ తీసుకుంటున్నాం. ఈ యొక్క కార్యాచరణలో విద్యార్థులు, యువత, మేధావులు పెద్ద మొత్తంలో పాల్గొని ఈ యొక్క వర్ధంతి వారోత్సవాలను విజయవంతం చేయాల్సిందిగా నేను కోరుతున్నాను. నా పేరు కామగని శ్రవణ్, డెమోక్రటిక్ స్టూడెంట్స్ అసోసియేషన్ రాష్ట్ర కన్వీనర్.
ఈ నెల 23 నుంచి 29 వరకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా డెమోక్రటిక్ స్టూడెంట్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో కామ్రేడ్ భగత్ సింగ్, రాజగురు, సుఖదేవ్ల 94వ వర్ధంతి సభలను విజయవంతం చేయాలని చెప్పేసి ఉస్మానియా యూనివర్సిటీ ఆర్ట్స్ కాలేజ్ సాక్షిగా పోస్టర్ ఆవిష్కరించడం జరిగింది. ఈ సందర్భంగా డెమోక్రటిక్ స్టూడెంట్స్ అసోసియేషన్గా మేము డిమాండ్ చేసేది ఏంటంటే, భగత్ సింగ్, రాజగురు, సుఖ్దేవ్లు చనిపోతూ ఈ దేశానికి తెల్లదొరలు పోయి నల్లదొరలు వస్తే అటు స్వాతంత్రం బూటకం అని చెప్పేసిండు. అంటే విదేశీ సంస్కృతి, విదేశీ పెట్టుబడులు ఏవైతే ఉన్నాయో అది విద్య, ఉపాధి, వైద్య రంగాలలో ఏదైతే విదేశీ దోపిడీ పాలక వర్గాలు బ్రిటిష్ సామ్రాజ్యానికి వ్యతిరేకంగా పోరాడిన కామ్రేడ్ భగత్ సింగ్, రాజగురు, సుఖ్దేవ్ల అమరత్వంతో వాళ్ళు ఏదైతే ఈ దేశంలో కూడా విదేశీ పెట్టుబడులు పోవాలని చెప్పేసి కొట్లాడిరు, విదేశీ సంస్కృతి పోవాలని కొట్లాడిరు, విదేశీ పెట్టుబడిదారులు, విదేశీ ప్రజలు మనం దోచుకుంటారని చెప్పేసి కొట్లాడారు. అట్లాంటి పరిపాలన పోయి ఈ దేశంలో కూడా, ఈ భారతదేశంలో కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలు వాళ్ళ పెట్టుబడులు వాళ్ళే, వాళ్ళ తిండి వాళ్ళే, వాళ్ళ బట్టలు వాళ్ళే, వాళ్ళ దేశంలో కూడా వేరే పెత్తనం ఉండొద్దు, ఆధిపత్యం ఉండొద్దు అని కొట్లాడారు. అట్లాంటి స్వతంత్రం వస్తే అది బూటకం అని చెప్పేసిన కామ్రేడ్ భగత్ సింగ్, రాజగురు, సుఖ్దేవ్ల అమరత్వంతో ఈ రోజు దేశంలో కూడా ఉన్నటువంటి దేశంలో ఉన్న పాలక వర్గాలు ఎన్నికల ద్వారా, ఓట్ల ద్వారా వచ్చినటువంటి పాలక వర్గాలు విదేశీ సంస్కృతికి, విదేశీ పెట్టుబడిదారులని ఆర్థిక రాజకీయ కుంభకోణాలు చేస్తూ ఈ దేశంలో ఉన్నటువంటి సహజ సంపద, ఖనిజ సంపద, ఆదివాసులను వైపు ఆదివాసీ సంపదను దోపిడీ చేస్తూనే ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ వర్గాల మీద రిజర్వేషన్లను దోపిడీ చేస్తూనే విదేశీ సంస్కృతి అని చెప్తూనే ఈ దేశంలో ఉన్నటువంటి ఖనిజ సంపద, వైద్య, ఉపాధి రంగాల్లో కూడా మొత్తం విదేశీ పెట్టుబడులు పెడతా ఉన్నారు. అంటే కామ్రేడ్ భగత్ సింగ్, రాజగురుల, సుఖ్దేవ్ల అమరత్వంలో ఏదైతే 23 ఏళ్ల వయసులో కూడా ఈ దేశానికి స్వాతంత్రం కోసం ప్రాణాలు అర్పించిన భగత్ సింగ్ యొక్క ఆశయము ఏదైతే ఉందో అది ఇంకా మిగిలిపోయినే ఉన్నది. 94 ఏళ్ల దేశ స్వాతంత్రంలో కూడా ఉచిత విద్య అందించే పరిస్థితి ప్రభుత్వాలు, ఉచిత వైద్యం అందించే పరిస్థితి ప్రభుత్వాలు లేవు. కాబట్టి కామ్రేడ్ భగత్ సింగ్, రాజగురు, సుఖ్దేవ్ల స్ఫూర్తి ఇంకా మిగిలి ఉన్నది. కాబట్టి వాళ్ళ స్ఫూర్తితో పోరాడాల్సిన అవసరము విద్యార్థుల పైన, యువతరం పైన ఉన్నది. కాబట్టి వాళ్ళు మిగిల్చిన ఆశయాలను ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ వర్గాలకు ఇంకా అధికారం లేదు. ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ వర్గాల అధికారులు ఉన్నత స్థాయి పదవులలో లేరు. ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ వర్గాలు విద్యార్థులు యూనివర్సిటీలకు చదువుకుందామని ఉస్మానియా యూనివర్సిటీ లేదా కాకతీయ యూనివర్సిటీ ఇంకా వేరు వేరు యూనివర్సిటీలకు వచ్చే పరిస్థితులు ఈ రోజు ఉంటే, వాళ్ళు ఈ రోజు ప్రైవేట్ యూనివర్సిటీల పేరుతోటి, కార్పొరేట్ యూనివర్సిటీల పేరుతోటి అనిల్ అంబానీ, ముఖేష్ అంబానీ లేక ఈ దేశంలో ఉన్న బడా పెట్టుబడిదారి పారిశ్రామికవేత్తలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు విదేశీ పెట్టుబడిదారుల కంటే విపరీతమైన దోపిడీలు చేస్తూ ఈ దేశంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ నాయకత్వంలో, అమిత్ షా నాయకత్వంలో, చంద్రశేఖరరావు నాయకత్వంలో, రేవంత్ రెడ్డి నాయకత్వంలో మొత్తంగా దేశంలో ఉన్న అన్ని పాలక పార్టీలు ఏవైతే ఉన్నాయో అవి కార్పొరేట్ పార్టీల తొత్తుల పార్టీలు కాబట్టి వాళ్ళు వ్యాపారాలు చేస్తూ వాళ్ళ రాజకీయ పబ్బాన్ని గడుపుకుంటూ ఎన్నికల పేరుతో ఒక మోసం చేస్తూనే వాళ్ళ యొక్క సొంత ఏజెంట్లతోటి పైసలు సంపాదించాలి, ఆర్థికపరమైన దోపిడీలు చేయాలని చెప్పేస్తా ఉన్నారు. కాబట్టి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలకు ఇప్పటికీ తిండి లేని కుటుంబాలు ఉన్నాయి, ఇప్పటికీ చదువుకోలేని కుటుంబాలు ఉన్నాయి, ఇప్పటికీ ఉద్యోగాలు మాకు ఉద్యోగాలు ఇవ్వాలని చెప్పేసి విద్యార్థులు కొట్లాడుతున్న ఒక దౌర్భాగ్యమైన పరిస్థితిలో పడి దేశంలో మనం ఉన్నామంటే కామ్రేడ్ భగత్ సింగ్, రాజగురు, సుఖ్దేవ్లు ఈ స్వేచ్ఛ, సమానత్వం, ఆర్థికత్వం, సౌభ్రతత్వం ఏవైతే ఉన్నాయో ఇంకా మిగిలిపోయి ఉన్నాయి. కాబట్టి వాటి కోసం పనిచేయాలని చెప్పేసి డెమోక్రటిక్ స్టూడెంట్స్ అసోసియేషన్ మేము భావిస్తూ వాళ్ళ ఆశయాల కోసం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ కల్పించిన రాజ్యాంగ ఫలితాల ద్వారా చదువుకున్న విద్యార్థులుగా అంబేద్కర్ స్ఫూర్తితో రాజ్యాంగం లోపడబద్ధంగా పనిచేస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి రాజగురు సుఖ్దేవ్, భగత్ సింగ్ల 94వ వర్ధంతి సభలను రాష్ట్ర వ్యాప్తంగా విద్యార్థులు, ప్రజలు, ప్రజాస్వామికవాదులు, ప్రగతిశీలవాదులు అందరూ కూడా విజయవంతం చేయాలని చెప్పేసి మీరు అందరూ కూడా మాకు సహకరించాలని చెప్పేసి తెలియజేస్తా ఉన్నా. నా పేరు గణేష్, నేను డెమోక్రటిక్ స్టూడెంట్స్ అసోసియేషన్ రాష్ట్ర కో కన్వీనర్ని.